హాయ్ ఫ్రెండ్స్, ఇదండి మూడు నాటుకోళ్ళు వచ్చినాయి, ఒరిజినల్ నాటుకోళ్ళు. మా విజయ్ అన్న మూడు నాటుకోళ్ళు తీసుకొచ్చాడు. ఏడు కల్పించినావన్నా ఇది?
బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్.
ఆడ కల్పించినావా? అంటే తీసుకునేది ఏడా నేనా?
ఊరి నుంచి వచ్చినాయి, ఆడ పెట్టిన.
కానీ ఆడ కూడా ఒరిజినల్ నాటుకోళ్ళే ఉంటాయి బల్కంపేట, బాగుంటుంది.
తెల్లమ్మ ఆడ పెట్టిన, ఆడ కాల్చి ఇచ్చింది. నువ్వు కటింగ్.
ఈ ఒరిజినల్ గట్టిగా ఉంది. ఏ దీనికి అనగా దీనికి వేసాను. రైట్, ఏ దానికి ఆ దానికి
ఇది ఇది కొట్టలే నీకు.
లేదు లేదు.
కన్నా బండ్లు వస్తాయి కన్నా ఇరా.
ఏమి విశేషం?
ఊక తిని తిని ఒకసారి ఒకసారి ఊక అది తిని తిని ఒకసారి ఇది చూద్దాం.
అక్క లేపు రాపో, అక్క లేపు. అక్క దగ్గర చాక్లెట్స్ నేర్చుకోరా.
వెరైటీ చేంజ్
అక్క దగ్గర చాక్లెట్స్ నేర్చుకో.
రోజులు బాయిలర్ తింటావా?
అన్న. ఈ ఫిష్ తింటావా?
నువ్వు కావాలంటే ఇప్పుడు తెప్పిస్తా కూడా.
మా విజయ్ అన్నకి వారానికి ఓ వెరైటీ కావాలా?
పో, తాతున్నారు కదా, తాతిస్తారు పో. పో, నీ ఇష్టం, మరి కావాలంటే పో, నీకు వద్దంటే పో. ఈ చాక్లెట్ కావాలంటే పో.
ఇలా మంచిగా కాల్చిన పసుపు కూడా
బండి వస్తున్నారు.
చూసుకో. ఒక కోడి కేజీ యాభై గ్రాములు వచ్చింది. ఇది కూడా చూద్దాం ముందే. మీరు మీరు పగలు పెట్టుకోమాకండి, కట్ చేసిన తర్వాత అంతే వస్తుంది. అన్నీ కేజీ నలభై గ్రాములే.
ఎంత ఎన్ని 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 కిలోలు వచ్చినాయి అది మొత్తం?
పెద్ద కొట్టు, పెద్ద కొట్టు,
ఇంకో కోడి, ఇంకో కోడి ఎవరికి? మీ అన్నకనా?
పెద్ద కొట్టు లెగ్ ఉంచేయి.
ఓకేనా? ఈ లెగ్ కొద్దిలా
తేడా వచ్చిందా?
శుద్ధి తెప్పింది. అంటే అత ఈ కోళ్ళు చేసేటప్పుడు బేసిక్
పో తాత, తాపిస్తారు పో.
బిర్యానీకి ఏదో ఒకటి.
ఒక దాంట్లో గుడ్లు వచ్చినాయా?
నాటుకోడి కొడితే కత్తి వెనకాలకు పోతుంటుంది
మెడకాయ తీసేసే కృష్ణ. ఇంకా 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 అది
అవునా? తీద్దామా?
ఉండనే అన్న, అదేం
అది వద్దు, తీసేసి వద్దు, తిన తీసేసి తింటావా?
నచ్చనప్పుడు అది వండిన తర్వాత అది ఎక్కడ నాకు వస్తుందని భయ భయం.
ఏ బండ్లు వస్తారా?
ఇది కిందకి పోసి చేసినాయి కిందకి.
బండ్లు వస్తాయి.
అక్క వాళ్ళు అక్క వాళ్ళు పక్కన అడుగు.
ఎంత పడింది అన్న? ఎంత పడింది?
పుకట్ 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 ఫ్రీ.
అర్థమైంది. ఆహా, ఓకే. పిరి అనాలా అంటే మన తెలంగాణలో పుక్కడికి అంటామన్నా? పుక్కడికి, ఓకే, అదే కదండి అన్నది మాట, పుక్కడికి.
అంతే కదా మళ్ళా. ఆ, ఉమ్. తెలంగాణ నీది కాదు ఏం చేస్తాం?
మన తెలంగాణలో పుక్కటికి, పుక్కటికి అంటే ఫ్రీగా ఇచ్చేది. ఫ్రెండ్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు.
అంతే కదా.
ఏంది దీనిలో కొట్టేసి ఏ కోడి ఆ కోడి మెడ అన్న, ఇది మెడ నేను తీసేస్తా.
తీసే తీసే తీసే.
నా ఏం దాంట్లో వేయలేదు ఇది ఆ ప్యాకెట్లో. బ్రో అది నీకు ఇచ్చిన ప్యాకెట్లో కూడా మెడ తీసేసిన చూడు.
మెడల్
అంటే అది ఎన్నే ఉన్నాయి అది మెడ, తలకాయ తలకాయ మెడ కాదు, తలకాయ ఈయనే పడినది.
ఒకటి మెడల్ ఉంటాయి.
నువ్వు కూడా తప్పించుకున్నావు. దానివల్ల ఏంటంటే కొద్ది లేదు పురుగు వస్తుంది అన్న. తలకాయ ఏడ తలకాయ అయినా సరే నాకు అది వస్తే కొద్దిగా
అది సగం కొట్టేయాలి, సగం కొట్టేయాలి.
సగం కొట్టాను. ఏది కొట్టినా మన పురుగు రాదా? ఇది కూడా చూద్దాం.
అంతే ఉంటుంది, ఇంకెంత ఉంటుందా?
సేమ్ మూడు కవల కవల నాటుకోలే.
ఉమ్.
ఇది కూడా సైజు అంతే.
అంతే పెద్దదే.
ఏ కన్ను
ఉదయాన్నే వాడుకోవచ్చు. నా కత్తి ఇంకా సహకరిస్తుందో లేదో అమ్మా.
ఒకటే ఉందా అండి?
ఒకటేనా?
అదే
ఒకటే. అది అది ఇంకా స్మూత్. ఇది ఇదైనా పర్లే, ఇది పర్వాలే.
ఎవరు ఎవరో పిలుస్తారు, ఎవరో పిలుస్తారు.
అది ఇంకా అన్నగారు నమస్తే. ఆహాహాహా,
రెండు లైవ్లు
ఏంది మీరు కూడా రైడింగ్కి వెళ్ళారా ఏంది కొంప తీసి?
నిన్న తెచ్చినాం బండి అది. లైవ్ లైవ్ కోసుకొని తీసుకో.
ఆహా. ఎప్పుడు మీ పిల్లలు కూడా నడపలేదు ఈ బండిని, మీకే సపరేటా?
పిల్లలు నాటుకోడి కోసేసినాం.
మీ పెద్ద అబ్బాయి వీరసింహారెడ్డి తీసుకురాలేదు, చిన్న అబ్బాయి సమరసింహారెడ్డి తీసుకురాలేదు.
ఒరిజినల్ నాటుకోడి అది.
ఆహా, కనిపెట్టారా? అది
ఇదంతా ఫామే కదా, వచ్చిన గుర్తు.
ఒక్కొక్క కోడి మూడు వేలు పడిందండి వేలంపాటలో. విజయన్న దక్కించుకున్నాను.
మూడు కోళ్ళు.
ఇప్పుడు మనకేం చేస్తారంటే కలర్ ఉండి నాటుకోడి అని అమ్ముతుండ్రు. అది కాదు ఇది.
రోడ్ల మీద ఇవి గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి కదా మనవి, ఈ పాము కోళ్ళు అవి.
పాము. ఉమ్, అవే అవే నాటుకోళ్ళని అమ్ముతారు.
నాకెట్లా తెలుసు అంటే ఒకసారి నేను నాటుకోళ్ళు ఆర్డర్ ఇచ్చిన వేరే విఐపి, నాకు చికెన్ ఒక ఇరవై కేజీలు, నాటుకోళ్ళు ఒక పది కోళ్ళు. వాడేం చేసాడు ఉదయాన్నే, నేను అంటే లేట్ చేసిండాడు తొమ్మిదిన్నరకి, తొమ్మిదిన్నరకు వాళ్ళకి ఇవ్వాలా, వాడు పది అవుతుంది ఇంకా వస్తలేడని పోతే తెల్ల కోళ్ళు తీసుకొని బొచ్చు విప్పుతున్నాడు.
జుట్టుకోళ్ళు అంతే జుట్టుకోళ్ళు.
అవి అవి సేమ్ ఇట్లనే ఉంటే చేసిన తర్వాత కాలిస్తే అమ్మా నేను ఉండి ఒరే బాబు నీకు దండారా స్వామి వాళ్ళు తిడతారని చెప్పి వెయ్యి రూపాయలు కూడా వానికి వదిలేసి వచ్చిన, కావాలంటే ఎవరికైనా ఇచ్చిపోరా అని.
ఆ, ఇట్లనే ఉంటుంది, టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది. ఇదా. దా.
ఎంతనా? కేజీన్నర.
రెండు ఇద్దురా, నాకు నేను వెళ్ళిపోతా, నాకు టైం లేదు, ప్లీజ్.
కేజీన్నర. సార్ కోళ్ళు కావాలా?
రెండు కోళ్ళు కావాలి, చూసుకో చూస్తుంది.
Okay okay.